అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందు డేట్ చూసుకుందాం, తర్వాత మార్కెట్ రేట్లు చూసుకుందాం. ముందుగా రైతులకు ఒక ముఖ్య గమనికండి. రేపు ఎల్లుండి శని ఆదివారం మామూలుగా సెలవులు. 13, 14, 15 అంటే సోమ, మంగళ, బుధ, భోగి, సంక్రాంతి, కనుమ పండగ సందర్భంగా 3 రోజులు సెలవులు. రేపు ఎల్లుండి సాధారణ సెలవులు, వరుసగా 5 రోజులు. మరలా గురువారం, శుక్రవారం వచ్చే వారంలో 16వ తారీఖు, 17వ తారీఖు మార్కెట్ యార్డు లావాదేవీలు యథావిధిగా జరుగుతుంది. రైతు సోదరులు అయితే గమనించండి. ఇంకా లేట్ చేయకుండా ముందు డేట్ చూసుకొని మార్కెట్ రేట్లు మొదలు పెడదాం. ఈరోజు వచ్చేసి జనవరి 10, 2025. ఈరోజు శుక్రవారం. శుక్రవారం వారంలో లాస్ట్ రోజు. సరుకులైతే 25,000 పైన వచ్చినాయండి. దాంట్లో కొంత కొత్తవి ఉన్నాయి, కొంత ఏసీ ఉన్నాయి. కొత్తవి కూడా 15,000 పైన ఉంటాయి, ఏసీలు కొంత ఉన్నాయి. కొంత స్టాకులు, ఏసీ స్టాకులు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. కొద్ది గొప్ప వచ్చింది. ఎందుకంటే శుక్రవారం అనేది లాస్ట్ రోజు. పెద్దగా సేల్స్ పరంగా కావచ్చు, మార్కెట్ పరంగా కావచ్చు, పెద్దగా హడావుడి ఉండదని చెప్పేసి రైతు సోదరులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఒక అవగాహన. సరే, ఏది ఏమైనా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి మొదలు పెడదాం. ముందు కొత్త మిర్చి రకాలు చూద్దామండి. డీడీ మార్కెట్ చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 13 నుంచి 13,500 ఎక్కువగా జరిగితే, తర్వాత రకాలు 14,000 హైయెస్ట్ సూపర్ క్వాలిటీ అయితే. ఇంకా 341 విషయానికి వస్తే అటు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. 14 నుంచి 15,000 డీలక్స్, సూపర్ అయితే 15,000 పైన అండి. ఒక విధంగా చెప్పాలంటే సూపర్ క్వాలిటీలు అనేది మీడియం బెస్ట్లు, బాగా మీడియం తలపరి తిరిగిన కాయలు ఈ కర్నూలు వైపు ఇటు ప్రకాశం వైపు కొద్దిగా రెంట్ వచ్చి కాయలు ఎక్కువ వస్తున్నాయి. 15 నుంచి సూపర్ క్వాలిటీ అయితే 15,500, ఎక్కువగా 15,000 మార్కెట్ అనుకోవాలండి. ఇంకా తర్వాత బ్యాడిగి రకాలండి. ముందుగా మనం సింజెంటా బ్యాడిగి చూసుకుంటే మార్కెట్లో ఈరోజు సింజెంటా బ్యాడిగి అటు 9,000 కాడి నుంచి మొదలై కొత్త మిర్చి రకాలు హైయెస్ట్ మార్కెట్ 12,000 అండి. అదే 355 బ్యాడిగి 2043 అయితే 8,000 కాడి నుంచి 11,000 జరుగుతున్నాయి. రైతు సోదరులకి ఏంటంటే ఒక ముఖ్య సూచన ఏంటంటే, ఈ సీడ్ రకాలు మచ్చ తగులుతున్న కాయలు ఇవన్నీ కూడా 6-7 వేలు కాడి నుంచి 8 మచ్చ అక్కడ దాకా జరుగుతున్నాయండి. కొద్దిగా మచ్చ టైపు, ఎరుపు అనుకుంటాం, మచ్చ టైపు ఒక మాదిరిగా ఉంటే 9,000 కానీ జరుగుతున్నాయి.
తర్వాత మనం తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్ అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు. ఇంకా సూపర్ క్వాలిటీ డైలీ మీకు వీడియోల ద్వారా తెలియజేస్తున్నాను. 15,100, 200, 300 సూపర్ క్వాలిటీ అయితే. ఆ సూపర్ క్వాలిటీలు కూడా మార్కెట్లో ఈరోజు కొంచెం తక్కువగా ఉన్నాయి. తర్వాత రకాలు 334 సూపర్ 10, ఇవి తాలు ఎక్కువగా వస్తున్నాయి. ఈ సూపర్ 10గా ప్రకాశం వైపు, కర్నూలు వైపు అటు 9,000 కానించి మొదలై 13,000 దాకా జరుగుతున్నాయండి 334 సూపర్ 10. ఆ 13,000 పైన మార్కెట్ లేదా అండి అంటే క్వాలిటీలు లేవండి. 13,500 దాకా జరుగుతాయి కానీ క్వాలిటీలు లేవు. ఒక సైజు తక్కువ ఉంటేనేమో మచ్చ ఉంటుంది, కొంచెం సైజు బాగుందంటేనేమో తలపర ఉంటుంది ఇది. తర్వాత బంగారం అటు మీడియం క్వాలిటీలు 9,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 11 నుంచి 11,500 అని, 11 నుంచి 11,500 బంగారం. తర్వాత రకాలు రోమీ 26. రోమీ 26 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 10,000 కానించి 11 మీడియం, 11 నుంచి 12 మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లో. సూపర్ అయితే 14 రోమి. షార్క్ అయితే 13,000, ఎందుకంటే షార్క్ కొద్దిగా లావు టైప్ వస్తుంది, తలపర వస్తుంది. 9,000 కాంచి 13. తర్వాత 273 కుబేరా, ఆర్మూరు, ఈ క్లాసిక్ కానీ ఈ సీడ్ రకాలకు సంబంధించి 8,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 10,500 నుండి 11,000 అండి. ఇవ్వండి కొత్త మిర్చి రకాలైతే ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఏసీ ధరలకి కొత్త మిర్చి ధరలకి పెద్దగా డిఫరెన్స్ కనపడతల. తర్వాత ఏసీ మిర్చి రకాల ముందు మనం తేజ మార్కెట్ చూసుకుంటే ఇంచుమించుగా ఒకే విధంగా మార్కెట్ ధర ఉందండి, కొత్తోటికి కానీ ఏసీకి కానీ. ఇవి కూడా 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 14 నుంచి 14,500 అనుకుంటే సూపర్ క్వాలిటీ ఉంటే కనుక 15,000 అనుకోవాలి. మామూలుగా అయితే 14 నుంచి 14,500. 334 సూపర్ 10 10,000 కాడి నుంచి మొదలై ఏసీ మిర్చి రకాలు 14,000 హైయెస్ట్ అండి. ఇంకా రోమి 26 10,000 కాడి నుంచి 14,000 జరిగితే షార్క్ అయితే 10,000 కాడి నుంచి 13,000, 13,500 క్వాలిటీని బట్టి. సన్నకత్తి అయితే 14. ఇంకా బంగారం ఏసీ మిర్చి రకాలు 9,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత రకాలు వచ్చేసి ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించిన గుట్ల గుట్లగా ఉన్నాయి. క్రాసింగ్ సీడ్లు సేల్స్ తక్కువ ఉంది, క్వాలిటీ ఉండట్లా. లాస్ట్ ఎగురు పిక్కలు, తలపరి తిరిగిన బిఎఫ్లు ఈ అన్నీ కూడా క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా ఈ 8,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 10,500 నుంచి 11,000.
సీడ్ రకాలు సేల్స్ పరంగా చెప్పాలంటే స్టడీ మార్కెటేనండి. సేల్స్ అయితే స్లోగా ఉంది అది, ఎందుకంటే శుక్రవారం పెద్దగా హడావుడి లేదు. క్వాలిటీల మీద ఆధారపడుతున్నారు మీరు. కొత్త సేల్స్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన 273 కానీ కుబేరా కానీ ఇవన్నీ కూడా 8,000 కానించి 7,000 కానించి కూడా 7,000 మిరగాయలు ఉన్నాయండి. 7,000 సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు హైయెస్ట్ మార్కెట్ 10 నుంచి 10,500, టాప్ అయితే 11,000. తర్వాత బ్యాడిగి రకాలు 355, 2043, 2043 క్వాలిటీ ఉంటే 11,500, 12,000 దాకా జరుగుతుందండి ఎక్కడన్నా ఒక చోట. కొద్దిగా ముదురు కలరు, గోధుమ కలర్లో ముదురు, లైట్ కలర్ కాకుండా. అదే 355 బ్యాడ్కి అయితే 8,000 కాడి నుంచి 11,000. మళ్ళీ సిజెంటా బ్యాడ్కి 9,000 కాడి నుంచి మొదలై 12,000 దాకా జరుగుతుంది సిజెంటా బ్యాడ్కి, కొంచెం ముదురు రంగు ఉంటుంది కాబట్టి. ఇంకా మనం డీడీ అటు 9,000 కాడి నుంచి మొదలై ఏసీ రకాలండి 12,000, 13,000 హైయెస్ట్. 12,000 బెస్ట్ జరిగితే డీలక్స్ అయితే 13,000. అదే 341 అయితే అటు 10,000, 9,000 కూడా 8,000 కూడా ఉన్నాయి, సైజు తక్కువ ఇయ్యి. ఒక మాదిరిగా 9,000 కాడి నుంచి చూసుకుంటే హైయెస్ట్ మార్కెట్ 14 నుంచి 14,200, 300 హైయెస్ట్. బాగా క్వాలిటీ ఉంటే 14,500 అండి. ఇంచుమించుగా నెంబర్ 5 కూడా ఇదే ఉంది, అటు 9,000 కాడి నుంచి 14, 14,500. ఇవండి ఎరుపు రకాలైతే అటు ఏసీ కానీ కొత్త కానీ ఈ విధంగా ఉండదు. తాళైతే బాగా మెతక తాలు, డాగు తాలు ఇవన్నీ అయితే మరీ మార్కెట్లో క్షీణించిపోయింది, పెద్దగా సేల్స్ లేదు. 2, 3, 3,000 కూడా మిరగాయలు ఉన్నాయి. అదే సీడ్ రకాలైతే అటు 3,000 కాడి నుంచి 6,000 దాకా జరిగితే బాగా రంగులు ఉంటాయి, ఎక్కువగా 4,000, 4,500. తేజ తాలైతే 6,000 కాడి నుంచి 9,000. ఈ మిగతా డీడీ తాలు, 341 తాలు, ఈ తాళన్నీ కూడా 4,000 కాడి నుంచి 6,000 దాకా జరుగుతుంది. 34 తాలు అయితే 4, 40, 4,000, 3,000 కాడి నుంచి. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలు కూడా వీడియోలు తీసి మీకు అవగాహన తెలియజేయడం కోసం వీడియోలు తీశాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.